హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మీ వల్ల చాలా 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 బాగున్నాను. ఇదేంటి రిసార్ట్ అనుకున్నారా? రిసార్ట్ కాదు, ఇది వచ్చేసరికి రెస్టారెంట్. ఇక్కడ వచ్చేసరికి డిజర్ట్స్ అలాంటివన్నీ ఉంటాయి అనమాట. చాలా ప్రీమియం రెస్టారెంట్ అనమాట. ఇది కొత్తగా స్టార్ట్ చేశారు. ఇదైతే మెయిన్ రిసెప్షన్ అనమాట. రిసెప్షన్ దగ్గర వెంకటేశ్వర స్వామిది చాలా బాగుంది. ఇంక ఇదైతే వెయిటింగ్ హాల్, పార్సిల్స్ అవి తీసుకోవడానికి. ఇదైతే కొత్తగా అనిపించింది నాకు ట్రీది. ఇది ఓల్డ్ యాక్ట్రెస్ విఘ్నేశ్వరుడు బొమ్మ, అది వచ్చేసరికి బుద్ధుడి బొమ్మ అనమాట. చూసారా ఎంట్రన్స్లో ఎంత బాగుందో. ఇదైతే లోపల అనమాట. నేనైతే మీకు చూపించడం ఒకటైతే చాలా చాలా మిస్ అయ్యాను. అది మిస్ అయ్యానని బయటకు వచ్చిన తర్వాత చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అది మీకు చూపిస్తే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అనిపించింది. సారీ మిస్ చేసినందుకు. లాస్ట్లో చెప్తాను ఏం మిస్ చేశాను అనేది. తన ఎదురుందైతే నా సిస్టర్ అనమాట. రామేశ్వరం పోయినా శనీశ్వరం వదలనట్టు నేను ఎక్కడ ఫుడ్ తినడానికి వెళ్ళినా అది లాక్కొని తినడానికి కంపల్సరీ వస్తుంది అనమాట. తనైతే మెనూ ఏం తినాలా అని చెక్ చేస్తుంది. చాలా చూసాము. కాస్ట్లు అయితే ప్రీమియంకి తగ్గట్టే హై, టూ మచ్, నార్మల్ కూడా కాదు, టూ మచ్ కాస్ట్ అనమాట. ఇక్కడ మాత్రం ఎంత అయింది ఏంటి కాస్ట్ అనేది కూడా నేను మీకు ఫైనల్లో చూస్తాను. అస్సలు వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. మా సిస్టర్ అయితే ఓ తెగ చదివేస్తుంది, బుక్స్ చదివేసినట్టు, ఏమేం చెప్పాలి ఏం చెప్పాలి అని చెప్పేసి బాగా ఒక అరగంట సేపు చదివిన తర్వాత అపోలో ఫిష్ అయితే ఆర్డర్ చేసాము. చూసారా ఎంత స్పైసీగా, చూడటానికి టెక్స్చర్ కానీ అంత ఆమె ప్లేట్లో పెట్టేటప్పుడే తినేయాలంత ఫీల్ వచ్చిందనమాట. అంత బాగుంది. మా సిస్టర్ అయితే ట్రై చేస్తున్నారు ఫస్ట్ బైట్. చాలా చాలా నచ్చింది తనకైతే, అసలు ఫేస్ ఎక్స్ప్రెషన్ కూడా నచ్చింది. నేనైతే సాస్ అడిగాను. నాకు కంపల్సరీ స్టార్టర్స్లో అయినా దేనిలో అయినా సాస్ వేసుకొని తింటే అదొక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫీలింగ్ అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం సాస్తో డిప్ చేసుకొని తినడం కామెంట్ చేయండి. ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నాకు కంపల్సరీ మీ సపోర్ట్ ఇవ్వండి. ఇంకా ఆ అపోలో ఫిష్ని సాస్లో డిప్ చేసి తింటూ అలా నిమ్మకాయని అలా పిండుకొని తింటూ ఉంటే వేరే లెవెల్లో ఉందన్నమాట. అస్సలైతే ఆసమ్ అంటే ఆసమ్ ఉంది. మేమైతే ఆ రోజు త్రీ థర్టీకి వెళ్ళాం. యాక్చువల్గా వెళ్ళేటప్పుడే చాలా టెన్షన్ పడ్డాం అనమాట. ఫుల్ అయితే ఆకలేస్తుంది, కానీ త్రీ థర్టీ అంటే రెస్టారెంట్ క్లోజ్ అయిపోయి ఉంటుందో ఏంటో అని చాలా టెన్షన్ పడ్డాము. కానీ త్రీ థర్టీ అయినా సరే ఫుల్ అయితే జనాలు ఉన్నారు, అస్సలు క్లోజ్ అవ్వలేదు. చాలా అప్పటికి కూడా అది బాగా కాలిపోతుందన్నమాట నోట్లో పెట్టుకోగానే, అంత బాగుంది. ఇంకా ఇది రెస్టారెంట్ వచ్చేసరికి మీరు పెద్ద పెద్ద ఫ్యామిలీస్, ఒక thirty members twenty members big families నుంచి ఒక ఇద్దరు లవర్స్ ప్రైవసీ వరకు అన్నిటినీ కవర్ చేశారు ఈ రెస్టారెంట్ వాళ్ళైతే. అందరినీ మైండ్లో పెట్టుకొని ఈ రెస్టారెంట్ని అయితే డిజైన్ చేశారని నాకైతే అనిపించింది. అసలు లోపల చూడగానే రెస్టారెంట్ అయితే ఆసమ్ అంటే ఆసమ్ ఉందన్నమాట.
అంత ప్రీమియం ఉన్నా కానీ కొన్ని కొన్ని చోట్ల టేస్ట్లు అయితే వరస్ట్గా ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం రెస్టారెంట్ అవసరం ఉంది, టేస్ట్లు కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము కూర్చున్నది కాకుండా మా ఇంకా ఫ్యామిలీ సైడ్ ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఫ్యామిలీ సైడ్ అయితే ఒక థర్టీ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ హాయిగా చెట్టు కింద కూర్చొని ఎలా అయితే భోంచేస్తారో ఆ టైప్లో డిజైన్ చేశారనమాట. చుట్టూ ట్రీ, అంటే ఆర్టిఫిషియల్ ట్రీ అని అర్థమవుతుందిలే కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. ట్రీ దగ్గర కూర్చొని ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ కూర్చొని సిట్టింగ్ తినేటట్లయితే డిజైన్ చేశారు. ఇంకా అపోలో ఫిష్ అయితే తినే కొద్ది తినే కొద్దీ తినాలనిపించింది అనమాట, అంత బాగుంది. ఇంకా లవర్స్కి అయితే ఇంకొక సైడ్ ఉందన్నమాట. చాలా అంటే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు లవర్స్ చాలా ఫీల్ అవుతూ ఉంటారు, అబ్బా వాళ్ళు చూస్తారేమో వీళ్ళు చూస్తారేమో ఎలా అది ఇది అని చెప్పేసి వాళ్ళని కూడా చాలా కన్సిడర్ చేసి అయితే ఈ రెస్టారెంట్ పెట్టారనమాట. లవర్స్కి ఒక సపరేట్, అంటే ఇదంతా ఎలా డిజైన్ చేశారంటే లవర్స్ వెళ్ళాలనుకునే వాళ్ళకి ఒక separate block type, next families ఒక twenty members thirty members ten members above వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఒక బ్లాక్ సైడ్, లేదు నార్మల్ ఒక three four members two members వెళ్ళాలనుకునే వాళ్ళకి ఒక సైడ్ బ్లాక్, అట్లా డిజైన్ చేశారనమాట. ఇంకొకటి వచ్చేసరికి మండి. మండి నార్మల్గా ఇక్కడ టూ ఉన్నాయన్నమాట. మండీ టైప్ ఉంది, రెస్టారెంట్ నార్మల్ రెస్టారెంట్ ఉంది. మండీ టైప్ వచ్చేసరికి నేను మిస్ చేశానని చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, అదే మండీస్ బ్లాక్స్ అనమాట. అవి నేను మీకు చూపించలేదు, కానీ నేను నా ఎప్పుడు మండీస్ ఇట్లా కూడా డిజైన్ చేస్తారా అని నేనైతే ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం చూసాను అనమాట. అదంతా ఎలా ఉందంటే, అంటే పక్కన వాళ్ళకి మనకి కనిపించదు, ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది. ఒక రూమ్స్ టైప్లో ఉన్నాయన్నమాట. అంటే రూమ్స్ అంటే మీకు చూపిస్తే అర్థమవుతుంది, లాస్ట్లో నేను మీకు చూపిస్తాను. అసలు మండీస్ అయితే ఆసమ్ ఉంది. అది చాలా ఫ్రీగా ఫ్లెక్సిబుల్గా, పక్కన వాళ్ళ రిలేటెడ్ మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎవరి బ్లాక్స్లో వాళ్ళకి ప్రైవసీ ఉండేటట్లు ఆ రిలేటెడ్గా కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఈ రెస్టారెంట్ స్టార్టింగ్లో అనుకున్నాము ఎలా ఉంటుందో అది ఇది అని చెప్పేసి, చాలా అయితే చాలా బాగుంది. కానీ దానికి తగ్గట్టే ప్రైజులు కూడా తీసుకుంటున్నారు. ఒక్కొక్క మండి స్టార్టింగ్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఉండి త్రీ థౌజండ్ ఉందన్నమాట మండి. అంత టూ మచ్ కాస్ట్ అనమాట మండి వచ్చేసరికి. ఇంకా నాది అపోలో ఫిష్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే నాకు స్పీడ్ స్పీడ్గా తినడం కన్నా కానీ స్లోగా వాటిని ఆస్వాదిస్తూ దాన్ని ఫీల్ అవుతూ అలా తినడం అంటే నాకు ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం. ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో తినేసామంటే తినేసామన్నట్టు కాదు, ఎవ్రీ బైట్ని మనం దాన్ని ఫీల్ని, దాని టెక్స్చర్ని, దాని టేస్ట్ని, దానిలో ఉన్న జ్యూసెస్ని అన్నీ స్టెప్ బై స్టెప్ ఫీల్ అవుతూ దాన్ని తినాలన్నమాట. ఇప్పుడైతే అయిపోయింది తినడం. నెక్స్ట్ అయితే మేము బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసామన్నమాట. ఏం బిర్యానీ అంటే ప్రాన్స్ బిర్యానీ. యాక్చువల్గా నేను బిర్యానీ ప్రతి చోట వేరే టైప్లో చూశాను, కానీ ఇక్కడ మాత్రం బిర్యానీ అంటే అది అసలు బిర్యానీనేనా అనిపించింది. అంటే యాక్చువల్గా నాకు అది వైట్ రైస్లా అనిపించింది అనమాట అదంతా, కానీ అది బిర్యానీ అంట. అసలు ఏం స్పైసెస్ లేవు, ఏం లేవు, జస్ట్ మనకు ఒక వైట్ రైస్ ఇచ్చినట్టు ఇచ్చారనమాట. అది కూడా చూపిస్తాను, వస్తుంది. చాలా వెయిట్ చేస్తున్నాను నేను. యాక్చువల్గా నాకు ఇం మా సిస్టర్కి ఇంకా బాగా నచ్చి ఇంకా ఉంది కూడా, నా ప్లేట్లో ఉన్నాయి కూడా లాక్కొని తినేసింది అనమాట. ఎలా ఉంది తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా బాగుందో. నేను మీకు ట్రీ అని చెప్పాను కదా, బ్యాక్ సైడ్ మా సిస్టర్ బ్యాక్ సైడ్ ఉంది చూడండి. వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ వరకు ఉన్నారు ఫ్యామిలీ. అట్లా చెట్టు కింద కూర్చొని తింటున్న ఫీల్ అయితే ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇది నైట్ టైం అయితే సో స్పెషల్. లైటింగ్స్ అయితే చాలా ప్రీషియస్. ఈసారి ఎప్పుడైనా నైట్ టైం వచ్చినప్పుడు నేను మీకు ఆ లైటింగ్స్ అవన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసరికి ప్రాన్స్ బిర్యానీ ఇందాక చెప్పాను కదా, అది బిర్యానీనా కాదా మీరే నాకు కమెంట్ చేసి చెప్పండి. మాకైతే బిర్యానీ అని చెప్పారు, అది నాకు చూస్తే మాత్రం వైట్ రైస్ లాగా అనిపిస్తుంది. వైట్ రైస్లో ఏదో ఆనియన్స్ ఫ్రై చేసినట్టు అట్లా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి ప్రాన్స్ చూడగానే చూసారా ఎంత టెంప్టింగ్గా స్పైసీగా ఎంత బాగుందో. ఇదిగోండి చూసారా, వైట్ రైస్ లాగా ఉంది. బిర్యానీ అంటే మనం కొంచెం కలరు అలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, కానీ అందులో అదేం లేదు, ప్లెయిన్ వైట్ రైస్లా ఉందనమాట. కాకపోతే కాస్త సాల్ట్ వేసినట్టు ఉందనమాట. ఆమె అయితే కుక్ చేస్తుంది. చూసారా వెనకది ఎంత పెద్ద ఫ్యామిలీనో. అది వచ్చేసరికి వాళ్ళ యూనిఫాము, అది నావీ బ్లూ అను ఆరెంజ్ టైప్లో వచ్చిందనమాట. సర్వింగ్ అయితే ది బెస్ట్గా చేశారనమాట, బాగుంది, చాలా బాగా సర్వ్ చేశారు వాళ్ళైతే అందరూ. ఆయనక ట్రీ మీరు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగుంది అది చూడ్డానికైతే. డైరెక్ట్గా వీడియోస్లో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా మాత్రం చాలా చాలా బాగుంది. మా సిస్టర్ అయితే బాగా ఆకలి మీద ఉందిగా వెయిట్ చేస్తుంది తొందర తొందరగా తినాలని చెప్పేసేసి. బిర్యానీ ఆకు బిర్యానీ ఆ ప్లెయిన్ రైస్లో బిర్యానీ ఆకు ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. నేను మా సిస్టర్ని అడిగాను ఇది బిర్యానీనా అని, అంటే నేను ఇంకా టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట ఈ రెస్టారెంట్కి. అంటే తను మా సిస్టర్ ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళింది, కానీ నేను ఫస్ట్ టైం వెళ్ళాను. చూసారా ఎంత టెంప్టింగ్గా మిక్స్ చేస్తుందో, అది ఎగ్జైటింగ్గా ఉంది. ఎలా ఉంది, నేను తను టేస్ట్ చేసిన తర్వాత నేను టేస్ట్ చేస్తాను అని చెప్పాను, ఎందుకంటే అది నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. తనైతే ఎక్స్ప్రెషన్ చూసారా పెట్టుకోకముందే, బా చాలా నచ్చింది దానికి, ఆసమ్ ఉందని చెప్తుంది. అమ్మయ్య ఇదొక్క భరోసా చాలని అయితే నేనైతే ఇంకా రంగంలో దిగడానికి సిద్ సిద్ధమైపోయాను అనమాట. ఇంకా చాలా చాలా నచ్చింది తనకి. స్టార్టర్ కన్నా కానీ బిర్యానీ చాలా ఆసమ్గా అనిపించినట్టుంది తనకి. తినేస్తుంది ఫుల్గా, బాగుందంట చాలా. ఇప్పుడైతే తన మీద భరోసాతోనే నేను స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. ఎలా ఉంటుందో ఏంటో నాకేం తెలీదు, కానీ ఇదే వైట్ రైస్ ఇంట్లో తింటే బాగుండుగా అనిపించింది, కానీ బిర్యానీ అంటున్నారు. నేను ట్రై చేద్దాం అనుకున్నాను. సరే స్టార్ట్ చేసేద్దామా ఇంకా. అమ్మ తొందరగా పీస్. నేను కూడా పిచ్చ పిచ్చ ఆకలితో ఉన్నాను అనమాట. త్రీ థర్టీ అంటే ఆలోచించండి ఎంత ఆకలేస్తుందో, అప్పటికే ఉన్న ఆకలి కూడా చచ్చిపోయిద్ది, అంత ఆకలి మీద ఉన్నా. చూసారా పొగలు వస్తున్నాయి వాటి నుంచి. ఫస్ట్ బైట్ పెట్టుకోవాలి. నాకు ఎలా అనిపించిందంటే బిర్యానీ అని అయితే నాకు అనిపించలేదు, కానీ ప్రాన్స్ అయితే ఆసమ్ అంటే ఆసమ్ ఉంది, చాలా టేస్టీగా ఉంది. అంటే అది కొంచెం లైట్ ఫ్లేవర్డ్ రైస్లా అనిపించింది నాకు. పీసెస్ అయితే చాలా బాగున్నాయి, పెద్ద పీసెస్ ఇచ్చారనమాట. క్వాంటిటీ కూడా మనకి చాలా ఎక్కువ ఇచ్చారు. క్వాంటిటీ ఎందుకు ఎక్కువ ఇయ్యరంటే డబ్బులు కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు కాబట్టి ఇవ్వకుండా ఏం చేస్తారు, ఇస్తారు తప్పదు కదా. కానీ టేస్ట్ అయితే ఎవరైనా లైక్ చేస్తారనమాట. అంటే స్పైసీగా తినాలనుకుంటే కర్రీలో స్పైసీనెస్ ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. రైస్ అయితే స్పైసీనెస్ లేదు, చిన్నపిల్లల నుంచి ఎవరైనా తినేయొచ్చు అనమాట. అంత బాగుంది అది మాత్రం. రైస్ అయితే నేను ఫస్ట్ ఎలా ఉంటుందో అని భయపడ్డాను, కానీ చాలా టేస్టీగా అనిపించింది నాకు కూడా తింటుంటే. ఇంకా ఈ రెస్టారెంట్లో మనకి పిక్స్ దిగడానికైతే చాలా స్కోప్ ఉంది. అంటే నేను మీకు తినడం తింటూ ఉండటం వల్ల నేను మీకు అవన్నీ కవర్ చేసి అప్పుడే చూపించలేకపోతున్నాను. కానీ రెస్టారెంట్ ఒక డిస్క్రిమినేషన్ అయితే చెప్తాను నేను మీకు. సారీ సారీ బై మిస్టేక్ రెస్టారెంట్ది డిస్క్రిప్షన్ చెప్తాను నేను మీకు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఏదో ఫ్లోలో అలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఫోటో యాక్చువల్గా ఫొటోస్కి అయితే మనకి మంచి మంచి బ్యాక్గ్రౌండ్స్ అయితే ఇచ్చారు. అక్కడ పిక్స్, వీడియోస్ అలాంటివి దిగడానికి సపరేట్గా గ్రీనరీ అలాంటివి కూడా మనకు ప్రొవైడ్ చేశారనమాట. బాగా తిండి తిని అరిగే వరకు ఫోటోలు వీడియోలు దిగి మా రెస్టారెంట్ని కూడా ప్రమోట్ చేయండి అన్న అనే టైప్లో ఫుల్గా సెట్టింగ్స్ అయితే బాగా ఇచ్చేసేసారు. ఎంతైనా కొత్త రెస్టారెంట్స్ అంటే అన్నిటికన్నా డిఫరెంట్గా ఉంటేనే కదా అందరూ తినాలని ట్రై చేసేది. సో అదనమాట. మీరు ఎవరైనా పెద్ద ఫ్యామిలీస్ నుంచి లవర్స్ వరకు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ ఇది మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి అది మీరు మైండ్లో అయితే కంపల్సరీ పెట్టుకొనే వెళ్ళండి. చెప్పాగా మాకు మేము తినింది ఐటమ్స్కి ఎంత అయింది అని చెప్పేసి లాస్ట్లో నేను మీకు చెప్తాను, మిస్ అవ్వకుండా చూసేసేయండి. ఇంకొకటి మీలో ఎంతమందికి ఇట్లా రైస్ తిన్న తర్వాత కానీ, ఏం ఏదైనా తిన్న తర్వాత స్వీట్ తినడం కానీ, ఐస్ క్రీమ్ తినాలని కానీ ఎవరికి ఉంటాయి ఇలాంటి క్రేవింగ్స్? నాకు మాత్రం కంపల్సరీ. ఎవరైనా నార్మల్గా బిర్యానీ తినేటప్పుడు మనకి పెప్సీలు, థమ్సప్లు, స్ప్రైట్లు ఇలాంటివి తాగాలనుకుంటారు. కానీ నాకు మాత్రం బిర్యానీ తింటుంటున్నప్పుడే ఇంకొక సైడ్ ఐస్ క్రీమ్ కానీ స్వీట్ కానీ తినాలని బాగా ఫుల్ ఉంటుంది అనమాట. నేను ఆమెకి చెప్పాను, బిర్యానీ ఆర్డర్ చేసేటప్పుడే ఐస్ క్రీమ్ చెప్పాను. ఎందుకంటే నాకు బిర్యానీ ఐస్ క్రీమ్ రెండు ప్యారలల్గా తినాలని నాకు చాలా ఇష్టం. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అంటే మనం తిన్నది కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది అనమాట అలా తింటున్నప్పుడు. కానీ వాళ్ళు ఎలా థింక్ చేశారంటే, ఓహో బిర్యానీ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ అని చెప్పేసి వాళ్ళైతే రాలేదు, తీసుకురాలేదు. నేను బిర్యానీ అయిపోయే వరకు వెయిట్ చేశాను, ఐస్ క్రీమ్ ఎప్పుడు వచ్చిందా ఎప్పుడు వచ్చిందా అని. కానీ ఐస్ క్రీమ్ మాత్రం రాలేదు. అక్కడ మాత్రం నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. సరేలే అటు ఇటు తిరుగుతున్నారుగా, వాళ్ళని ఎంత ఇబ్బంది పెడతాంలే అని నేను ఇంకా అడగలేదనమాట. ఈ రైస్ మాత్రం తింటున్నంతసేపు అంటే ఎంతైనా తినగలుగుతాం అనమాట. అంటే మనకి ఎక్కువగా కారాలు మిరియాలు ఇట్లాంటివి ఉంటే కొంచెం తినగానే మనకు కాస్త ఘాటుగా అనిపించింది, ఎక్కువైన ఫీలింగ్ కలిగింది. కానీ ఇలాంటి రైస్తో అయితే ఫస్ట్ ఏదో అనుకున్నాం, కానీ ఇలాంటి రైస్తో అయితే ఎంత టై ఎంత రైస్ అయినా సరే అలా స్మూత్గా తినేస్తాం అనమాట. అంత బాగుంది అది. నేను చెప్పాగా చాలా అంటే చాలా స్లో, దాన్ని మొత్తం ఆస్వాదిస్తూ తింటాను అనమాట. స్పీడ్ స్పీడ్గా మాత్రం నేనైతే అస్సలు తినను. నాది ఎంతసేపు చూసినా తింటానే ఉంటాను అనమాట, అంత ఇష్టంగా తింటాను నేనైతే. ఇంకా నా మేమైతే త్రీ థర్టీ ఫోర్కి వెళ్ళేసరికి మాకు ఫొటోసు వీడియోసు అలాంటివి దిగడానికి కూడా మాకు అంత టైం దొరకలేదు. జస్ట్ కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగేసి వచ్చేసేసామన్నమాట. ఇంకా మేమైతే ఇది అపోలో ఫిష్ ఒకటి స్టార్టర్ చెప్పాం కదా, ఇంకొకటి ఇది బిర్యానీ చెప్పాం కదా. ఇదిగోండి నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ అనమాట. ఇదైతే యాక్చువల్గా మేము ఇంకొక ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసాము, అదైతే అయిపోయిందని చెప్పారు. ఇదైతే ఈ రెస్టారెంట్ స్పెషల్ ఐస్ క్రీమ్ అని చెప్పారనమాట మాకు. ఫస్ట్ స్పెషల్ అంటే ఎలా ఉంటుందో ఏంటో అని అయితే అనుకున్నాము. తర్వాత వాళ్ళు తెచ్చిన తర్వాత దానిలో ఏముంది, మామూలు వెనిలా ఐస్ క్రీమ్ టైప్లో ఉంది కదా అనుకున్నాం. కానీ ఒక్కొక్క స్పూన్ తింటుంటే అస్సలు చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది ఐస్ క్రీమ్ వచ్చేసరికి. లోపలంతా నట్స్ వేసారనమాట బాగా, అసలు తింటుంటే తినాలనిపించింది అనమాట, అంత టేస్టీగా ఉంది. అదే ఐస్ క్రీము పెద్ద బాక్స్లో తినాలన్నంత ఫీలింగ్ అయితే కలిగిందనమాట, అంత బాగుంది ఐస్ క్రీమ్ అయితే. అలా తింటుంటే మెల్ట్ అయిపోతుంది అసలు. పైనంతా టూటీ ఫ్రూటీ వేశారు. లోపల మాత్రం మొత్తం డ్రై నట్స్ ఉంటాయి కదా, రోస్టెడ్ నట్స్, మొత్తం రోస్టెడ్ నట్స్ వేశారు. చాలా బాగుంది. అది ఎంత బాగుందో దానికి తగ్గట్టే కాస్ట్ కూడా అంతే బాగా తీసుకున్నారు. ఇంకా మా బిల్ వచ్చేసరికి ఎంత అయిందంటే, మేము తీసుకుంది ఒక అపోలో ఫిష్ స్టార్టరు, ఒక ప్రాన్స్ బిర్యానీ అండ్ ఐస్ క్రీమ్ అనమాట. మొత్తం కలిపి మాదైతే బిల్లు <laughs> సిక్స్టీన్ హండ్రెడ్ అయిందనమాట.